Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే మునగాకుతో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కొంతమంది పిల్లలైనా పెద్దలైనా మునగాకుతో ఏదైనా రెసిపీ చేస్తే తినడానికి అస్సలు ఇష్టపడరండి. సో అలాంటి వాళ్ళ కోసం మునగాకుతో ఈ పచ్చడిని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అంతేకాదు ఈ పచ్చడి చేయడానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. చాలా సింపుల్గా త్వరగా ఈ పచ్చడిని చేసేయొచ్చండి. సో ఇక లేట్ చేయకుండా ఈ మునగాకుతో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. ఈ పల్లీలను ఎక్కడ మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ పల్లీలను వేయించుకోవాలండి. చూడండి, మనకు పల్లీలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నువ్వులను అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న జీలకర్ర నువ్వులను ఎక్కడ మాడకుండా చక్కగా కలుపుకుంటూ వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. మనము పల్లీలతో పాటు నువ్వులు జీలకర్రను ముందే యాడ్ చేసేసుకుంటే మనకు నువ్వులు జీలకర్ర వేగిపోతాయి కానీ పల్లీలు వేగవండి. అందుకని పల్లీలు వేగాక నువ్వులు జీలకర్రను వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు నువ్వులు జీలకర్ర కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే నీట్గా వాష్ చేసుకున్న మునగాకును కూడా యాడ్ చేసేసుకోవాలండి. మునగాకు వేశాక అంతా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. మనకు ఈ మునగాకు ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ ఇలాగే కుక్ అవ్వనిద్దామండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆకు మొత్తం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటో పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చికి బదులుగా మీరు కారపొడినైనా వాడొచ్చండి, కానీ ఇక్కడ నేను పచ్చిమిర్చినే వాడుతున్నాను. సో కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసి అంతా ఒకసారి కలుపుకొని వీటిని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, టమాటాలు పచ్చిమిర్చి మనకు కొద్దిగా మగ్గినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో చాలా అంటే చాలా కొద్దిగా చింతపండును యాడ్ చేసుకోవాలండి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలను, చిటికెడు పసుపును వేసి అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. మనకు టమాటాలు ఇంకాస్త మగ్గాలండి. అందుకోసం మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ దాకా ఇలాగే కుక్ చేసుకుందాం. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, మనకు టమాటోలు సాఫ్ట్గా వేగిపోయాయి. అంతేకాదు మనకు మునగాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ మిశ్రమం చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను నువ్వులను యాడ్ చేసి పౌడర్లా చేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్లా చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, సో అందులో నుంచి కేవలం పచ్చిమిర్చిని మాత్రమే తీసుకొని ఈ పౌడర్లో యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు టమాటోను మొత్తం వేసేసి వీటిని కూడా మెత్తగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి.
రెడీ అయిపోయిన పచ్చడిని మొత్తం ఇలా గిన్నెలోకి వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేసుకుందాం అండి. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పును కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇందాక పచ్చడి మొత్తం గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాం కదా, సో దానిపైనుంచి నీట్గా వాష్ చేసుకున్న కరివేపాకును వేసి పైనుంచి వేడి వేడి పోపును వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి రెడీ. చూసారు కదా, ఈ మునగాకు పచ్చడిని ఎంత సింపుల్గా టేస్టీగా చేసేయచ్చో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్క ముద్దతో ఆగలేరండి, ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. సో డెఫినెట్గా మీరు ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.